Vedika TV ప్రేక్షకులకు స్వాగతం. Vedika tv చేపడుతున్న సర్వేలో భాగంగా మరి ఈరోజు సూర్యాపేట జిల్లాకు రావడం జరిగింది. మరి సూర్యాపేటలో ఉన్నటువంటి ప్రజలు revanth reddy గారి గురించి వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు లింగనాయక్.
revanth reddy గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు కొత్తగా ఉన్నప్పుడు కొద్దిగా టైం పడుతుంది. పలానప్పుడు ఆయనకి కొత్త ఆలోచన ఉంటుంది, కొత్త ఇది ఉంటుంది. పాత వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే కొత్త అన్ని ఎలా ఉన్నా పక్కన పెట్టుకునే ఎలా తర్వాత అన్ని యూజ్ చేసుకుందాం అన్న ఆలోచన ఉంటుంది. కొత్తలో ఏముంటుంది, పాలన మంచిగా చేసుకోవాలని ఆలోచన ఉంటుంది.
ఇప్పటివరకు ఎలా ఉందంటారు? ఈ సంక్షేమ పథకాలు కానీ ఈ అభివృద్ధి కానీ జరుగుతుందంటారా?
ఇప్పుడు ఏ రాష్ట్రంలో అయినా కానీ పాలన అన్నప్పుడు నిదానంగా నడిపించుకుంటూ పోతారు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ గారి పాలన ఇప్పుడు నాయకులు అంటే ఎవరు తిరుగుతున్నారో వాళ్ళకి అభివృద్ధి చెందారు, కానీ పేదలకు ఏమైనా సాయం అందిందా? ఎవరికైనా సాయం అందిందా అంటున్నా. ఎవరికి అందలేదు. ఒక ఆటో లోన్ కావాలంటే ఆటో లోన్ తీసుకున్నారంటే అది నాయకులు ఎవరంటే తిరుగుతున్నారో వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకే లోన్లు వచ్చినాయి. సంక్షేమ పథకాలు ఏదైనా కానీ పేదవాళ్ళకి ఎవరికి అందలేదు. సాయం చెప్పాలంటే వీలేదు, ఎవరికి అందలేదు.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు శైలేష్, ఆటో ధోరణి.
ఏం చేస్తుంటారు సార్? revanth reddy గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
revanth reddy గారి పాలన అంటే అభివృద్ధి, డెవలప్మెంట్ ఏం లేదు. మా లాంటి ఇలాంటి చిన్న ఆటో తోలుకొని బతికే వాళ్ళకి ఫ్రీ బస్ పెట్టిన కాంచి మా ఆటో ఎక్కడానికి కూడా లేడీస్ ఆధార్ కార్డు పట్టుకొని రోడ్డు మీద నిలబడానో ఎదురు చూస్తున్నారు. కానీ మా ఆటో ఎక్కడానికి కూడా ఆలోచిస్తారు. ఒక గంట కాదు, 2 గంటలు కాదు, ఇక్కడి నుంచి ఖమ్మం దాకా పోయి వచ్చినా కూడా ఆధార్ కార్డు పట్టుకొని ఆ బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. అదేదో ఆ ఫ్రీ బస్ ఇచ్చేది ప్రెగ్నెన్సీ లేడీస్కో లేకపోతే వృద్ధులకో ఎవరికన్నా అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ జాబర్స్ ఆ ఆధార్ కార్డు పట్టుకొని డైరెక్ట్ ఆ బస్సులో వెళ్ళిపోతున్నారు. అది యూజ్ ఏముంది? అదేదో ఆ ప్రెగ్నెన్సీ లేడీస్కి, వృద్ధులకి అలాంటి వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుంది. కానీ అందరికి ఇస్తే అందరూ దాని అంతా యూజ్ లేదు. దాంతో మా లాంటి వాళ్ళు బతకడానికి ఇబ్బంది అయిపోతుంది. దళిత బంధు లేదు, ఒక రైతు బంధు లేదు, ఏది లేదు. ఏదో ఫ్రీ బస్ అని ఒక స్కీమ్ పెట్టారు, ఏది లేదు. అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు దళిత బంధు, రైతు బంధు ఇలాంటివి చాలా చేశారు, చాలా అభివృద్ధి ఉంది. ఇప్పుడు ఏది లేదు, డెవలప్మెంటే లేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ పాలనలో చాలా అభివృద్ధి జరిగింది. సూర్యాపేటలో మా మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు కూడా చాలా చేశారు. ఇప్పుడు ఏదీ లేదు, ఇక్కడ డెవలప్మెంట్ అనేది లేదు. అలానే ఎవరిని కించపరచడం కాదు, కాకపోతే మా ఉన్న పరిస్థితులు బట్టి దాని దృష్ట్యా మనం చెప్పడం తప్ప ఏం లేదు.
నమస్తే సార్, మీ పేరు సార్?
చెప్పండి. శ్రీనివాసు.
ఏం చేస్తుంటారు సార్?
ఇదిగో మామూలుగా అయితే వాచ్మెన్.
revanth reddy గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ప్రస్తుతానికి బాగానే ఉంది, పర్వాలేదు. ఏదో ఒక రకంగా పర్వాలేదు, చేస్తూ ఉన్నాడు, ఏం పర్వాలేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
దాని గురించి నాకు అంతగా తెలియదు, కానీ ప్రస్తుతానికి revanth reddy గారి పాలన బాగుంది.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, చెప్పండి. నా పేరు ప్రసాద్.
ఏం చేస్తుంటారు సార్?
Auto driving.
revanth reddy గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన పాలన అంటే అంతగా ఏం బాగాలేదు. ఆటో డ్రైవర్లకి చాలా ఇబ్బంది అవుతుంది. మా గిరాకీ లేకుండా చాలా ఫ్రీ బస్ అయింది, అంత ఇబ్బంది అవుతుంది.
revanth reddy పాలన అయితే అంత మంచిగా అనిపించట్లేదు. ఎందుకంటే మాకు మెయిన్ కావాల్సింది మాకు మా పరిస్థితి బాగాలేదు. ఎవరిది ఎట్లుందో మాకు తెలియదు.
అంటే సంవత్సరానికి 12,000 ఇస్తా అన్నారు కదా!
ఇస్తానని ఇంతవరకు దాని గురించి లేదు, దాని గురించి మాట్లాడతలేడు. అలాంటిది ఏం లేదు. అదే సరే అట్లా వచ్చినా మాకు కొంచెం బెనిఫిట్ అవుతుంది, అది కూడా ఏం లేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ గారు అంటే ఆయన ఉన్నప్పుడు కొంచెం మాకు ఆటో వాళ్ళకి ఇబ్బంది ఉండకపోతుండే. ఫ్రీ బస్సు ఇవన్నీ లేదు కదా, మంచిగానే ఆటో వాళ్ళకి మంచిగానే ఉంటుండే, ఇబ్బంది లేకుండా. ఆయన ఉన్నప్పుడైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, మా పని మేము చేసుకుంటుండే అయిపోతుండే. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ వచ్చిన కాంచి గిరాకీలు డౌన్ డౌన్ అయిపోయినాయి మొత్తం.
నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
మీ పేరు సార్?
నా పేరు సోమయ్య.
ఏం చేస్తుంటారు సార్?
వ్యవసాయం.
revanth reddy గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
చాలా బాగుంది. రైతు బంధు అది ఒక్కొక్కరికి 1,60,000 1,70,000 దాకా మాఫీ అయినాయి.
రైతు రుణమాఫీ.
రుణమాఫీ ఒక సామాన్య రైతుకు 1,60,000 1,70,000 అంటే చాలా సాయం చేసినట్టే.
ఈ సంక్షేమ పథకాలు కానీ ఇచ్చిన 6 గ్యారెంటీలు కానీ ఎంతమందికి అందుతున్నాయి అంటారు?
గృహజ్యోతి, గృహలక్ష్మి, ఇప్పుడు కరెంటు, గ్యాసు ఇవన్నీ అందుతున్నాయి.
కరెంటు, గ్యాస్. మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
గతంలో కూడా కొన్ని సంక్షేమ పథకాలు చేసారు, కానీ ఇప్పుడున్న పరిస్థితులలో లోటు బడ్జెట్ కాబట్టి కొంత టైం పడుతుంది. అన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే టైం పడుతుంది, కొంత సమయం కావాలి కదా. ఒక సంవత్సరం అయింది కదా,
ఇంకా టైం ఉంది, ఈ టైంలో పాలన జరుగుతుంది.
ఇంకా 4 ఇయర్స్ ఉంది. ఈ 4 ఇయర్స్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు.